హాయ్ హలో నమస్తే అందరికీ, నేను మీ నరేష్. పెన్షన్ దారులకు ఈ ముఖ్యమైన వార్త, వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో, నెల నెలకు తీసుకుంటున్నారో, మరి వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్, మరి ఆసరా అది వికలాంగుల పెన్షన్లు, ఇట్లా రకరకాల కేటగిరీ పెన్షన్లు తీసుకుంటున్నాము నెల నెలకి, వాళ్ళైతే కంపల్సరీ ఈ నెల నవంబర్ ముప్పై వరకే లాస్ట్ డేట్ అనమాట eKYC సమర్పించాలి. ఎవరైతే బ్యాంకు ద్వారా పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళైతే బ్యాంక్కి మరి ఆధార్ కార్డ్, eKYC అంటే ఆధార్, ఫోటో, మరి బ్యాంక్ ఖాతా వివరాలు అన్ని కూడా, దీంతో పాటు లైఫ్ సర్టిఫికేట్ అంటే జీవన జీవన ధృవీకరణ పత్రం ఇదైతే కంపల్సరీ అన్నమాట. మనం బ్రతుకున్నట్టు ఇది ఇది పత్రం అనమాట. ఈ సర్టిఫికేట్ ఇస్తారు. మనం మీ సేవలో వెళ్ళి, మీ సేవ కానీ ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అయితే చేయించుకోవచ్చు. మనం ఆన్లైన్ లో చేసుకోవస్తే ఆన్లైన్ లో చేసుకోవచ్చు, కానీ చాలా మందికి తెలియదు కదా, రాదు కదా. అయితే మీ సేవలకి వెళ్ళి లైఫ్ సర్టిఫికేట్ అంటే వాళ్ళు చేసిస్తారు. ఇదే ఇవైతే ఈ ఈ డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీ బ్యాంక్ అయితే సమర్పించాలి. లేకుంటే పెన్షన్ అయితే నిలిపివేయబడుతుందంట, తాత్కాలికంగానే నిలిపివేయబడుతుంది. తర్వాత ఏంటంటే మళ్ళీ మనం ఆఫీస్ లో ఎంఆర్ ఆఫీస్ చుట్టూ మళ్ళీ ఆ రకంగా తిరగాల్సి వస్తుంది. మరి రెండు నెలలు పెన్షన్ వేస్ట్ అయిపోతుంది కదా. కంపల్సరీ ఈ నెల నవంబర్ లో కంపల్సరీ అట. ఇది ఈ రూల్ అయితే ప్రతి సంవత్సరం ఉంది కాబట్టి ఉంది, కానీ ఈ ఇప్పుడైతే చాలా సీరియస్, చాలా స్ట్రిక్ట్ అనమాట. కంపల్సరీ అంటే ఈ నవంబర్ నెలలో కంపల్సరీ మనం ఈ పత్రాలు అయితే eKYC బ్యాంక్ కి సమర్పించుకోవాలి. బ్యాంకు ద్వారా పెన్షన్ తీసుకునే వాళ్ళే, మరి మన పోస్ట్ ఆఫీస్ లా పెన్షన్ తీసుకునే వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వేలు గుర్తింపు మనిషి డైరెక్ట్ మనిషి వెళ్తేనే వేలు గుర్తింపు, కళ్ళు ఇప్పుడైతే మరి మన చూపు కంటి చూపు గుర్తింపు ద్వారా ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి లేదనమాట. ఓన్లీ బ్యాంక్ ఖాతాదారులు, బ్యాంకులో తీసుకునే వాళ్ళకి ఇది ముఖ్యమైన వార్త అనమాట. కంపల్సరీ చేయించుకోండి ఈ నెల లాస్ట్ నవంబర్ లోనే. మరి ఇలాంటి పెన్షన్ల పైన వార్తలు, సంక్షేమ పథకాల పైన వార్తలు చెప్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో షేర్ చేయండి, చాలా మందికి వెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.